ప్రకాశం జిల్లా పొదిలిలో బుధవారం నాడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పోరుబాట కార్యక్రమంలో రాళ్ళు చెప్పులు విసిరిన ఘటనలో కేసు నమోదు చేశారు పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా రాళ్ళు విసిరిన మోరా శంకర్రెడ్డి బీజం సుబ్బారెడ్డి రావురి చిన వెంకటరాజులు ద్వారాజగుట్ట సుబ్బారాయుడు సాగం రవీంద్రారెడ్డి చొప్పారపు వీరాంజనేయులు షేక్ ఇంతియాజ్ చీదా కోటేశ్వరరావు యాటగిరి బాలచెన్నయ్య అనే వారిని గుర్తించి ప్రస్తుతం తొమ్మిది మందిని అరెస్టు చేసినట్లు అడిషనల్ ఎస్పీ కె నాగేశ్వరరావు మీడియా సమావేశంలో తెలిపారు ఇంకా కొంతమందిని కూడా అదుపులోకి తీసుకుంటామని తెలిపారు రాళ్ళు చెప్పులు విసిరినవి గాయపడిన వారి కొన్ని వీడియోలు ఫోటోలు ప్రదర్శించారు మీడియా సమావేశంలో డిఎస్పీ లక్ష్మీనారాయణ సిఐ వెంకటేశ్వర్లు ఎస్ఐ వేమన పాల్గొన్నారు ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు డీఎస్పి లక్ష్మీనారాయణ వెల్లడించారు పొగాకు మద్దతు ధరకు సంబంధించి అలాగే పొగాకు రైతుల సమస్యకు సంబంధించి పొగాకు రైతులతో డిస్కస్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గవర్నర్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుదిలిపట్నంలో పొదిల్లోని ఈ టొబాకో బోర్డు సెంటర్ని విజిట్ చేయడం జరిగింది ఈ విజిట్లో భాగంగా సుమారు తొమ్మిది వందల అరవై ఐదు మంది పోలీసులతో ఒక బందోబస్తు ప్లాన్ని తయారు చేసుకున్నాం ఎక్కడ ఇటువంటి సంఘటనలు అంటే శాంతి భద్రతలు విఘాతం కలిగించేటటువంటి సంఘటనలు జరగకుండా అంత ప్రశాంతంగా శాంతియుతంగా జరగాలనే ఉద్దేశంతో పోలీస్ శాఖ గౌరవీయులైన జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్య సూచన మేరకు తొమ్మిది వందల అరవై ఐదు మందితో పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేశాం అయితే రీసెంట్గా రాష్ట్రంలో చోటు చేసుకున్న కొన్ని సంఘటనలు అయిన రీసెంట్గా మీ అందరికీ తెలిసిందే మన సత్యసాయి జిల్లాలోని ఈ హెలి హెలిప్యాడ్లోకి అందరూ కూడా ఎక్కువ మంది వచ్చేయడము అటువంటి సంఘటనలు దృష్టిలో ఉంచుకొని ఆర్గనైజర్స్ కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది ఎక్కడా కూడా ఎటువంటి అసంఘిక సంఘటనలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆర్గ ఆర్గనైజర్స్కి హెలిప్యాడ్ చిట్టు అంటే కుదిలీ దర్శి రోడ్డులో ఏదైతే ని ఏర్పాటు చేశామో ఆ కి సుమారు ఒక వంద రెండు వందల మీటర్లు అటువైపు ఒక వంద మీటర్లు ఇటు ఒక వంద మీటర్లని స్టెరైల్ గా పెట్టమని చెప్పడం జరిగింది అయినప్పటికీ కూడా మనకి ఫస్ట్ మినిట్ నుంచే ఈ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది గ్యాదర్ అయిపోయి ఉండడం పోలీసు సూచనలను ఎటువంటి ఇవి కూడా వాళ్ళు అనుసరించకపోవడం వల్ల హెలీప్యాడ్ ఆల్మోస్ట్ బ్యారికేడ్ వరకు కూడా వీళ్ళు గ్యాదర్ అయిపోయి ఎక్కువ నెంబర్లో గ్యాదర్ అయిపోవడం జరిగింది అయినప్పటికీ కూడా అక్కడ పోలీసులు ప్రశాంతంగా సమయాపూర్తిని ప్రదర్శిస్తూ అక్కడ ఎటువంటి సంఘటనలు కూడా జరగకుండా కాపాడడం జరిగింది అదేవిధంగా అక్కడ నుంచి మార్కెట్ సెంటర్కి ర్యాలీగా వస్తున్న దీంట్లో రోడ్డు మార్గంలో రీసెంట్గా ఒక టీవీ ఛానల్లో రాజధాని అమరావతి రైతుల మహిళలపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా కుదుల్లోని మహిళలు ఒక నిరసన ఏర్పా నిరసనలో ఏర్పాటు చేయడం జరిగింది ఇది కూడా శాంతియుతంగా బిల్లే మార్గంలో రోడ్డు పక్కన వాళ్ళ ఇంటి ముందు ఉండే ఓపెన్ ప్లేస్లో మహిళలు ఆ నిరసన వీక్షని చేపట్టడం జరిగింది అయితే ఈ ర్యాలీ వస్తున్న క్రమంలో ర్యాలీలో ఉండే కొంతమంది వ్యక్తులు ఏదైతే రాజధాని మహిళలపై అనుచిత ర్యాఖీలకి నిరసనగా చేస్తున్న నిరసన దీక్ష ఏదైతే ఉందో రెండు సెంటర్లలో పెట్టడం జరిగింది ఒకటి అమ్మవారి అమ్మవారిశాల రెండు బేస్ బేస్తాయి ఈ రెండింటిలో కూడా ర్యాలీలో వస్తున్న వాళ్ళు కొంతమంది వ్యక్తులు శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలనే ఉద్దేశంతో వీళ్ళు అక్కడ నిరసన తెలియజేసుకున్న శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న మహిళల పైన అలాగే అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసుల పైన చెప్పులు వాటర్ బాటిల్స్ అలాగే రాళ్ళని కూడా రాళ్ళతో దాడి చేయడం జరిగింది ఈ దాడిలో అక్కడ ఉండే మహిళలు ఒక ఇద్దరు మహిళలు ఒక మేల్ పర్సన్ కూడా ఇంజరీ అయ్యారు సివిలేను అలాగే అక్కడ ఉండే పోలీస్ దీంట్లో ఉండే పోలీస్ పర్సన్స్ కూడా ఇంజురీ అయ్యారు మన డిఎస్పి దర్శి గారి పైన కూడా చెప్పుతోటి కొట్టడం జరిగింది సో వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేశాము అలాగే ర్యాలీ మనకి టొబాకో బోర్డు సెంటర్కి వచ్చిన తర్వాత టొబాకో బోర్డులో ఈ రైతులు ఏదైతే పండించుకునే పొగాకు ఉంటుందో దాన్ని బేర్లుగా కట్టేసి ఉంచుతారనమాట సో ఎక్కువ మందిని గ్యాదర్ చేస్తే ఎక్కువ మంది అక్కడ గ్యాదర్ అయితే మరలా ఆ పంటకు నష్టం కలుగుతుంది దాని యొక్క క్వాలిటీ తగ్గిపోతుంది డ్యామేజ్ అవుతుంది పంట అనే ఉద్దేశంతో ఆర్గనైజర్స్ ముందుగానే చెప్పడం జరిగింది రిస్ట్రిక్టెడ్గా కొంతమంది వ్యక్తులతోటి రైతులతోటి మీరు ఇచ్చేయండి అనేసి చెప్పడం జరిగింది దానికి ఫస్ట్ ఊగొట్టారు బట్ ర్యాలీతో వచ్చిన వాళ్ళు కానీ ఎవరు కూడా పోలీస్ సూచనలను ఎవరు కూడా పోలీస్ సూచన పట్టించుకోకుండా బలవంతంగా అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసులని నెత్తుకొని లోపలికి రావడం జరిగింది అలాగే బందోబస్తులో ఉన్న అక్కడ పోలీసులని కూడా పోలీసుల పైన కూడా దాడి చేయడం జరిగింది దాంట్లో భాగంగా అక్కడ కానిస్టేబుల్స్ కూడా గాయపడ్డారు అలాగే అక్కడ ఉండే ఏదైతే ఈ పొగాకు ఉన్నాయో ఈ పొగాకు బెళ్ళ పైన తొక్కడం వల్ల కొంత పంట నష్టం కూడా జరిగింది అండ్ పంట నష్టం అంటే దట్ మీన్స్ దాని యొక్క క్వాలిటీ అనేది డ్యామేజ్ అయింది సో ఈ యొక్క అస అంటే శాంతి భద్రతలకు వివాగతం కలిగించే ఉద్దేశంతో ఎవరైతే మహిళలని కూడా చూడకుండా మహిళల పైన అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసుల పైన దాడి చేశారు అలాగే రైతులు తెచ్చుకున్న ఈ పొగాకు పంట ఏదైతే ఉందో ఆ పొగాకు పంటని దాని యొక్క క్వాలిటీని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నించారు వాళ్ళందరిపైన కూడా ప్రకారం ఈరోజు పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటుంది ఆల్రెడీ దీని మీద కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ చేయడమే కాకుండా వీడియోలని అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎవరెవరైతే దీంట్లో పాల్గొన్నారో వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం ఐడెంటిఫై చేసి వాళ్ళని ఈరోజు తొమ్మిది మందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది అలాగే మిగతా వాళ్ళని కూడా చూస్తున్నారు ఐడెంటిఫై చేస్తున్నారు వీళ్ళందరి పైన కూడా పోలీస్ శాఖ కఠినమైన చర్యలను అయితే ఇనిషియేట్ చేయడం జరిగింది దీంట్లో భాగంగా మీకు మీకు ఇప్పుడు చూపెడతాము ఆ ర్యాలీలో ఎవరు ఉండే వ్యక్తులు ఎవరైతే ఈ చెప్పులు లేకపోతే రాళ్ళు విసిరారో ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా ఒక్కరు చూపెడతాం ఒక్కరు చూడండి